Hello friends, welcome to our channel. Friends, Government of India నుంచి కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇండియన్ ఆర్మీ అగ్నివీర్కి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించినంత వరకు క్వాలిఫికేషన్ 10th class pass అయిన అభ్యర్థులు ఎవరైనా నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ చూసుకుంటే 17.5, 17.5 సంవత్సరాలు దాటిన అభ్యర్థులు అయితే నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అండ్ వీడియోలోకి వస్తే ఫ్రెండ్స్, అగ్నివీర్ వేకెన్సీస్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ పోస్ట్ వైజ్గా అయితే ఇవ్వడం జరిగింది. Post name Agniveer general duty all ఆర్మ్స్లోని qualification 10th class pass అయిన అభ్యర్థి అయితే నోటిఫికేషన్ జీడీకి అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ చెస్ట్ చూసుకుంటే 77 అయితే సెంటీమీటర్స్ అయితే ఉండాలి. అండ్ ఎక్స్ప్రెషన్ అంటే ఊపిరి పీల్చుకున్నప్పుడు 5 సెంటీమీటర్స్ అనేది పెరగాలి. టోటల్గా 82 సెంటీమీటర్స్ మీ చెస్ట్ అనేది ఉండాలి ఫ్రెండ్స్. అండ్ అగ్నివీర్ టెక్నికల్ చూసుకుంటే 10th plus inter ITI course చేసి ఉండాలి. అంటే ఇంటర్ మీద ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంటర్ పాస్ అయిన అభ్యర్థి అయితే నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. అండ్ ఏజ్ అండ్ ఇది చూసుకుంటే మీ యొక్క చెస్ట్ చూసుకుంటే 77 + 5. And Agniveer clerk, Agniveer store keeper, technical arms చూసుకుంటే ఇంటర్మీడియట్ చదివి ఉండాలి. ఇంటర్మీడియట్ పాస్ అయిన అభ్యర్థులు, ఎంపీసీ చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. చెస్ట్ చూసుకుంటే 77 + 45 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. అగ్నివీర్ ట్రేడ్స్మెన్స్కి అయితే 10th class pass అయిన అభ్యర్థి అయితే అప్లై చేసుకోవచ్చు. And tradesmen all arms 8th class pass అయితే చాలు ఫ్రెండ్స్. అండ్ అగ్నివీర్ జనరల్ డ్యూటీ ఫీమేల్స్కి అయితే మిలిటరీ పోలీస్ వరకు 10th class pass అయి ఉంటే చాలు. అండ్ అదేవిధంగా స్టార్టింగ్ డేట్ చూసుకుంటే, అప్లికేషన్ స్టార్ట్ అయ్యే డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 13, 2024 నుంచి ఇది అప్లికేషన్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 22, 2004 ఇది అప్లికేషన్ అయితే లాస్ట్ డేట్ ఫ్రెండ్స్. ఎవరైనా అభ్యర్థి అప్లై చేయాలనుకుంటే మార్చి 22 ఫ్రెండ్స్, మార్చి 22, 2024 అప్లికేషన్ అయితే క్లోజ్ అవ్వడం జరుగుతుంది. ఏజ్ లిమిట్ చూసుకుంటే 17.5 ఇయర్స్ నుంచి 21 ఇయర్స్ ఉంటున్న అభ్యర్థులు అయితే నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఈ యొక్క నోటిఫికేషన్ ఎటువంటి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏజ్ రిలాక్సేషన్ బట్టి అయితే ఈ నోటిఫికేషన్ ఇండియన్ ఆర్మీకి అయితే ఎటువంటి ఛాన్సెస్ తెలియవు. అండ్ చూసుకుంటే ఏజ్ లిమిట్ ఇవ్వడం జరిగింది. 1 అక్టోబర్ 2003 నుంచి 1 ఏప్రిల్ 2007 మధ్యలో పుట్టిన అభ్యర్థుల మధ్య నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా ఎలిజిబిలిటీ అనేది మీరు చెక్ చేసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవడం జరుగుతుంది. కింద ఇచ్చిన డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేస్తే మీకు విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. జాయిన్ ఇండియన్ ఆర్మీ అని చెప్పి ఒక లింక్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ యొక్క లింక్లో చూసుకుంటే మీరు అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థి ఎవరు ఉన్నారో వాళ్ళైతే JCOR Agniveer అని కనిపిస్తుంది కదా ఇక్కడ, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. వీటిలో ఆల్రెడీ రిజిస్టర్ అంటే ఇంత ముందు అప్లై చేసుకున్న అభ్యర్థి ఎవరున్నారో, ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉన్న అభ్యర్థి ఎవరు ఉన్నారో వాళ్ళైతే యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయ్యి మీరు నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. లేదా కొత్తగా అప్లై చేసుకున్న అభ్యర్థి అయితే రిజిస్ట్రేషన్ అని కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లోనే, దాని మీద క్లిక్ చేస్తే మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న టైంలో మీకైతే మీకు Aadhaar card, 10th class certificate, mark list ఉండాలి. అండ్ ఒక ఫోటో, ఒక సిగ్నేచర్ కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఈ యొక్క డేటాతో మీరైతే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరైతే యూజర్ నేమ్ పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అయ్యవలసి వస్తుంది. లాగిన్ అయిన తర్వాత మీకు మీరు ఈ యొక్క నోటిఫికేషన్ ఎలిజిబుల్ కాదని ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే మీకు లాగిన్ అయిన తర్వాత అక్కడ నోటిఫికేషన్లో మీ డేటా అయితే అడుగుతుంది. సేమ్ ఏ విధంగా అడుగుతుందంటే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ నేను.
మీకు లాగిన్ అయిన తర్వాత ఇదే విధంగా ఎలిజిబిలిటీ అనేది అడగడం అడుగుతుంది. అక్కడ మీరు సేమ్ మీ యొక్క స్టేట్, మీరు ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళతో స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ మీ యొక్క డిస్టిక్ అండ్ మీ యొక్క తహసీల్దార్, మీ యొక్క తహసీల్ ఏది ఉందో అది సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీ యొక్క హైట్, మీరు ఎన్ని సెంటీమీటర్స్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇక నేను రఫ్గా ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఏజ్ చూసుకుంటే 17.5 నుంచి 22 year, 22, 21 years ఉన్న అభ్యర్థి మాత్రం అప్లై చేసుకోవాలి కాబట్టి. అండ్ క్వాలిఫికేషన్ కోర్స్, మీరు ఏ 10th pass అయ్యారు, ఇంటర్ పాస్ అయ్యారు, డిగ్రీ పాస్ అయ్యారు, డిగ్రీ 10th అయితే 10th, inter అయితే ఇంటర్ సెలెక్ట్ చేసుకోండి. జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. మీరు పాస్ అయ్యారు లేదా చదువుతున్నారు అడుగుతున్నారు. పాస్ అయితే పాస్, లేదా అపేర్ అయితే చదువుతున్నారు అని పెట్టుకోండి. మెచ్యూర్ స్టేటస్ మ్యారేజ్ అయిందా లేదంటే అన్మ్యారీడ్ పెట్టుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు చెక్ ఎలిజిబిలిటీ అని కనిపిస్తుంది. చెక్ ఎలిజిబిలిటీ మీద క్లిక్ చేస్తే not eligible current profile అయితే not eligible height set అంటే నేనైతే హైట్ రాంగ్ ఇవ్వడం జరిగింది 158, దానివల్ల నేను not eligible అయ్యాను. అదే హైట్ అనేది 170 ఇచ్చాను చూడండి. 170 ఇచ్చిన తర్వాత చెక్ ఎలిజిబిలిటీ చూసుకుంటే ఈ యొక్క పోస్టులు అనేది నేను ఎలిజిబుల్ అట. చూడండి, Agniveer general duty 10th class pass అయి ఉండాలి, విత్ 45% మార్క్స్ రావాలి, నెగిటివ్ 33% ఈచ్ సబ్జెక్ట్, ప్రతి ఒక్క సబ్జెక్ట్లోనే నాకు 33 మార్క్ అంటే 100కి 33 మార్క్ గ్యారంటీ రావాలి ఫ్రెండ్స్. అదేవిధంగా అగ్నివీర్ టెక్ చూసుకుంటే టెక్నికల్కి ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉండాలి with physics, chemistry, maths and English with minimum 50 marks in aggregate 40 marks. అంటే టోటల్గా మీకు థౌజండ్స్ కదా మనకైతే తెలుగు ఆంధ్రప్రదేశ్ వరకు అయితే థౌజండ్స్కి ఇంటర్మీడియట్ మార్క్స్, దాంట్లో మనకి 500 మార్క్స్ అయితే కంపల్సరీ దాటి రావాలి. అదేవిధంగా ప్రతి సబ్జెక్ట్లో 40% అంటే ప్రతి సబ్జెక్ట్ 100కి 40 మార్కులు అయితే దాటాలి ఫ్రెండ్స్. అదేవిధంగా అగ్నివీర్ ట్రేడ్స్ చూసుకుంటే 8th class pass అయి ఉండాలి. అగ్నివీర్ ట్రేడ్స్ మనకి 10th class pass అయి ఉంటే అప్లై చేసుకో. ఇక్కడ అప్లై అని బటన్ కనిపిస్తుంది కదా, ఈ అప్లై బటన్ మీద క్లిక్ చేసి మీరు లాగిన్ అయిన తర్వాత ఇదే విధంగా ప్రాసెస్ ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత మీరు ఇదే విధంగా డేటా అయితే ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసిన అప్లై మీద క్లిక్ చేసిన తర్వాత నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోమంటుంది. మీ యొక్క రీజన్ అన్నీ ఇవ్వాల్సి వస్తుంది, మీ యొక్క అడ్రస్ అండ్ మీ 10th class details enter చేసి ఫీజు అయితే 250 రూపీస్ ఫీజు అయితే పే చేసి నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ డౌట్స్ అనేది మీకు క్లియర్ చేయడం జరుగుతుంది.